సండే స్కూల్ పిల్లలు బైబిల్లో కొన్ని పర్వతాలు, కొన్ని కొండల గురించి చెప్పబోతున్నారు. మీ క్లాప్స్ ద్వారా వాళ్ళని స్కిట్లోకి ఆహ్వానిద్దాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కల్వరి కొండ. దీనిని విమోచన కొండ అని అంటారు. నా మీద సిలువ వేయటం అనే బలియాగం కొనసాగించబడింది. Thank you.
అందరికీ praise the Lord. My name is Mithuna Raj. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ హెర్మోను పర్వతం. ఇది ఆశీర్వాద పర్వతం. బైబిల్లో హెర్మోను మంచు అని ఉంది. Thank you.
అందరికీ ప్రైజ్ the lord. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మోరియా కొండ. దానికి ఇంకొక పేరు దర్శనకొండ. దర్శనకొండ దేవుడు అబ్రహామును దర్శించాడు. దాని మీద సొలొమోను చర్చిని నిర్మించాడు. Thank you. అందరికీ praise the Lord. My name is Ascharya Kishore. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అరారత పర్వతం. ఇది రక్షణ పర్వతం. ఇక్కడే నోవాహు కుటుంబ సభ్యులు 8 మందిని రక్షించాడు. Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కర్మేలి పర్వతం. మరొక పేరు తలపాటును తొలగించే పర్వతం. నాకు ఈ పేరు ఎందుకుందంటే, ఇశ్రాయేలీయులు రెండు తలంపులతో ఉన్నప్పుడు దేవుడు ఏలీయాతో యెహోవాయే నిజమైన దేవుడని తెలిసింది. Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ఒలీవల కొండ. దాన్ని ప్రార్థన కొండ అని కూడా అంటారు. దేవుణ్ణి సిలువ వేయడానికి ముందు ఒలీవల కొండ మీద ప్రార్థన చేశారు. Thank you.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరే సీనాయి కొండ. ఈ కొండ మీద దేవుడు మోషేకు ధర్మశాస్త్ర విధులను ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించాడు. Thank you.
Sunday school పిల్లలు చేసిన ఈ చిన్న స్కిట్కి మీరందరూ గట్టిగా క్లాప్స్ కొట్టి వాళ్ళకి తెలియజేయవలసింది. ఒక పాట పాడి దేవుని నామాన్ని స్తుతిద్దాం. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది, ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. వెలుగు చీకటి జిల్ జిల్ జిల్, గాలి నీరు చిల్ చిల్ చిల్, కొండలు లోయలు అడవులను కలర్ఫుల్గా చేశాడు. వెలుగు చీకటి జిల్ జిల్ జిల్, గాలి నీరు చిల్ చిల్ చిల్, కొండలు లోయలు అడవులను కలర్ఫుల్గా చేశాడు. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. చేపలు పక్షులు చిట్ చిట్, జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను స్పెషల్గా ఆయన ఇమేజ్లో చేశాడు. చేపలు పక్షులు చిట్ చిట్, జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను స్పెషల్గా ఆయన ఇమేజ్లో చేశాడు. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. మరొకసారి అందరూ క్లాప్స్ కొడుతూ వాళ్ళని అభినందిద్దాం.